INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. మే ఒకటో తేదీన ముప్పై ఐదు కోట్ల రూపాయలతో రాష్ట్ర వ్యాప్తంగా తొంభై వేల మంది వితంతువులకు పెన్షన్లు మంజూరు చేస్తున్నట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్ఆర్ఐ సెర్ప్ శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. మే ఒకటో తేదీన యాభై ఎంఎస్ఎంఈ పార్కులను కూడా ప్రారంభిస్తున్నట్లు మంత్రి అన్నారు. విజయనగరం అశోక్ బంగ్లాలో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మంత్రి కొండపల్లితో పాటు స్థానిక ఎమ్మెల్యే ఆదితి విజయలక్ష్మి గజపతిరాజు, కొండపల్లి భాస్కర్ నాయుడులు పాల్గొన్నారు. రాష్ట్రంలోని నెల్లూరు జిల్లా ఆత్మకూరులో ఎంఎస్ఎంఈ పార్కును ప్రారంభించి అక్కడి నుంచి వర్చువల్ గా రాష్ట్ర వ్యాప్తంగా నలభై తొమ్మిది పార్కులను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్వహస్తాలతో ప్రారంభిస్తారని, వాస్తవానికి ముఖ్యమంత్రి దృష్టిలో మొత్తం నూట డెబ్బై ఐదు పార్కులు ప్రణాళిక ఉందని, దఫాదఫాలుగా వివిధ దశల్లో ఈ మొత్తం పార్కులు గ్రౌండ్ అవుతాయని మంత్రి కొండపల్లి ఓ ప్రశ్నకు సమాధానంగా తెలిపారు. ప్రతి శాఖను భాగస్వామ్యం చేస్తూ స్వయం ఉపాధి కల్పనే ధ్యేయంగా పనులు జరుగుతున్నాయని, ఉగాది నాడు పీ ఫోర్ కార్యక్రమం ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వారందరికీ స్వయం ఉపాధి అవకాశాలు కల్పిస్తామని, అభివృద్ధి సంక్షేమం రెండు కళలా చూసుకుంటూ పనులు చేపడుతున్నామని మంత్రి కొండపల్లి తెలిపారు.
నిన్న గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు స్పౌస్ పెన్షన్ మీద కూడా క్లారిటీ ఇస్తూ ఒక జీవో ఇష్యూ చేయడం జరిగింది. రేపు మే ఒకటో తారీఖున ఏవైతే స్పౌస్ పెన్షన్ అనేది పబ్లిక్లో నీడ్ ఉందో ఆ నీడ్ని దృష్టిలో ఆలోచించి స్పౌస్ పెన్షన్ సుమారు తొంభై వేల మందికి శాంక్షన్ ఇవ్వడం జరిగింది. ఈ తొంభై వేల పెన్షన్స్ కూడా రేపు ఒకటో తారీఖున ఇవ్వడం జరుగుతుంది. మరి గత పాలకుల్లో హస్బెండ్ చనిపోతే పెన్షన్ అనేది వైఫ్కి రావడం అనడానికి సుమారు ఆరు నెలలు సంవత్సర కాలం పాటు వెయిట్ చేయాల్సిన పరిస్థితి ఉండింది. మరి దాన్ని ఆ సిచ్యువేషన్ ఉండకూడదు. ఎందుకంటే ఓల్డ్ ఏజ్ పెన్షన్లో ఒక పెన్షన్దారుడు కాలం చేస్తే స్వర్గస్థులు అవుతే వైఫ్కి రావాలంటే ఆ ఆరు నెలలు వెయిట్ చేసి వాళ్ళకి ఇబ్బంది పడే పరిస్థితి ఉండకూడదని ఈరోజు హస్బెండ్ చనిపోతే స్పౌస్ పెన్షన్ వెంటనే వైఫ్కి అంటే భార్యకి వచ్చేలాగా ఒక కార్యాచరణ చేయడం జరిగింది. సో దాని నిమిత్తమే మన నవంబర్ ఫస్ట్న ఇవ్వడం జరిగింది. అయితే సుమారు ఇప్పటికే ముప్పై వేల మందికి ఆల్రెడీ పెన్షన్స్ ఇవ్వడం జరుగుతుంది, స్పౌస్ పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. మరి రేపు ఒకటో తారీఖున ఇంకా పెండింగ్ ఉన్నటువంటి తొంభై వేలకు కూడా గౌరవ ముఖ్యమంత్రి వారు మంజూరు మంజూరు చేసి అవి శాంక్షన్ చేసి ఇవ్వడం జరుగుతుంది. సుమారు ముప్పై ఐదు వేల ముప్పై ఐదు కోట్ల రూపాయలు రేపు ఒకటో తారీఖు నుంచి ఈ తొంభై వేల మందికి ఇవ్వడం జరుగుతుంది. మరి అంతేకాకుండా ఎవరైతే ఈ తొంభై వేల మంది ఉన్నారో వెల్ఫేర్ అసిస్టెంట్ వాళ్ళు కోఆర్డినేట్ చేసుకొని హస్బెండ్ తాలూకా death certificate and wife taluka Aadhaar card details తీసుకొని అవి రేపు ఒకటో తారీఖున మంజూరు చేయడం అవుతుంది. ఒకవేళ వెల్ఫేర్ అసిస్టెంట్ మీ దగ్గర రాకపోయిన యెడల ఒక కొంచెం మీరు కోఆర్డినేట్ చేసుకొని సచివాలయంలో ఉన్నటువంటి వెల్ఫేర్ అసిస్టెంట్కి హస్బెండ్ తాలూకా death certificate and wife taluka Aadhaar card details రేపు ముప్పై ముప్పైవ తారీఖు కల్లా కొంచెం అందజేయాలని కోరుకుంటూ, మరి అంతేకాకుండా ఈ పెన్షన్ విషయంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చాలా క్లారిటీగా ఈరోజు స్పౌస్ నీడ్స్ని గుర్తించి, ఎందుకంటే ఓల్డ్ ఏజ్లో ఆల్రెడీ వాళ్ళు డిపెండెంట్స్, వాళ్ళు వాళ్ళు ఇబ్బంది పడకూడదన్న దృష్టిలోని వెంటనే ఈరోజు స్పౌస్ పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా మనం అందరం కూడా గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి అంతేకాకుండా రేపు ఒకటో తారీఖున ఎంఎస్ఎంఈ పార్క్స్ కూడా రాష్ట్రంలో కాన్స్టిట్యున్సీకి ఒక ఎంఎస్ఎంఈ పార్క్ కూడా నెలకొల్పాలని గౌరవ ముఖ్యమంత్రి వారి ఆలోచన ఉంది. దాని నిమిత్తమే రేపు యాభై పార్కులు కొన్ని ఇనాగ్రల్ చేసి కొన్ని పార్క్స్కి గ్రౌండింగ్ సెరమనీ కూడా పెట్టడం జరుగుతుంది. నెల్లూరు జిల్లాలో ఆత్మకూరు కాన్స్టిట్యున్సీలో ఒక ఒక పార్క్ ఇనాగ్రేట్ చేస్తూ అక్కడి నుంచి వర్చువల్గా యాభై పార్కుల వరకు ఒక సెరమనీ కింద ప్లాన్ చేసి ఈరోజు రేపు ఒకటో తారీఖున ప్లాన్ చేశారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు. సో ఇదంతా కూడా ఎందుకు చెప్తున్నామంటే ఈరోజు ఇండస్ట్రీస్ పెట్టడానికి కూడా చాలామంది ఇండస్ట్రియల్ పార్క్లో స్పేస్ కావాలని చాలామంది అడుగుతున్నారు. కానీ వాళ్ళకి స్పేస్ ఇవ్వలేకపోవడం వల్ల వాళ్ళు కొంచెం నిరుత్సాహ చెందుతున్నారు. దాని నిమిత్తమే టూ డే టూ ఇయర్స్ ప్లాన్లో పెట్టుకొని మొత్తం వన్ సెవెంటీ ఫైవ్ పార్క్స్ని కూడా డెవలప్ చేయడానికి కూడా గౌరవ ముఖ్యమంత్రి వారు ప్లాన్ చేశారు. సో దాని నిమిత్తమే ఇది యాభై పార్కులు కూడా రేపు ఇనాగ్రల్ చేసి ఆంటర్ప్రినర్షిప్ డెవలప్ చేయడానికి కూడా ముఖ్యంగా ప్రతిపాదన చేస్తున్నారు. సో ఇవన్నీ కూడా మంచి సూచకం. ప్రభు రాష్ట్ర ప్రభుత్వం పరిపాలన ప్రతి డిపార్ట్మెంట్ కూడా ఫంక్షనింగ్ తీసుకొచ్చి ఈరోజు ఇన్సెంటివ్స్ కూడా బాధ్యత తీసుకొని గౌరవ ముఖ్యమంత్రి గత పాలకులు చేసినటువంటి పెండింగ్ ఇన్సెంటివ్స్ కూడా ఈరోజు ఇవ్వడానికి ప్లాన్ చేస్తూ విత్ ఇన్ వన్ మంత్లో అది ఇవ్వడానికి కూడా గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు ప్లాన్ చేశారు. ఎందుకంటే ఈరోజు ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడమే కాకుండా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్కి కూడా ఏటటువంటి ఎటువంటి సౌకర్యాలు కల్పించాలన్న దాని మీద ఈరోజు ప్రభుత్వం పనిచేస్తుంది. సెల్ఫ్ ఎంప్లాయ్మెంటు, ఆంటర్ప్రినర్షిప్ డెవలప్మెంటు, అంతేకాకుండా ప్రతి ప్రాంతంలో కూడా బేసిక్ ఎమ్యూనిటీస్ క్రియేట్ చేయగలిగితే ఇవన్నీ కూడా ఎస్హెచ్జి ఉమెన్లో కూడా లైవ్లీహుడ్స్ క్రియేట్ అవుతాయి. ఇవన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళ అభివృద్ధిని తీసుకువెళ్తూ ప్రతి ప్లా ప్రతి విలేజ్ని డెవలప్ చేయాలి, అలాగే ప్రతి కుటుంబాన్ని డెవలప్ చేయాలని ఈరోజు ప్లాన్ చేశారు. మనం చూసాం ఉగాది రోజు పీ ఫోర్ మోడల్ అని కొత్త నినా నినాదం తీసుకొచ్చారు. హ్యాండ్ సపోర్ట్ ఎవరైతే పవర్టీ లైన్ బిలో ఉన్నారో వాళ్ళకి కొన్ని కార్పొరేట్స్ని లింక్ చేసి వాళ్ళకి కావాల్సిన గైడెన్స్ ఇవ్వడానికి ప్రతిపాదించారు. ఎందుకంటే ఈరోజు బిలో పవర్టీ లైన్ ఉన్న వాళ్ళకి హ్యాండ్ హోల్డింగ్ సిస్టమ్ ఏర్పాటు చేయగలిగితే వాళ్ళు ఏం చేసుకుందాం అనుకుంటున్నారు, వాళ్ళు చదివించుకుందాం అనుకుంటున్నారు పిల్లలు, లేకపోతే వాళ్ళు ఎటువంటి వ్యాపారాలైనా ఆలోచన చేస్తున్నారా, వాళ్ళకి ఎటువంటి సపోర్ట్ ఇస్తే వాళ్ళు ఆర్థిక అభివృద్ధి చెందుతారన్న దాని మీద ఈరోజు పీ ఫోర్ మోడల్ కొత్త అంటే ప్రపంచంలో లేనటువంటి విధానాన్ని తీసుకొచ్చి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రులు తీసుకొస్తున్నారంటే అభివృద్ధిని వేగవంతం చేసి యావత్ రాష్ట్రాన్ని ఏదైతే గత ఐదేళ్ళుగా లాస్ అయ్యారో దాన్ని కవర్ చేస్తూ ఈరోజు పరిపాలన ఏకవంతం చేస్తూ ఈరోజు ముందుకు తీసుకెళ్తున్నారు. సో ఖచ్చితంగా మనందరం కూడా అభినందిస్తూ, ఎందుకంటే ఈరోజు పెన్షన్స్ విషయంలో కూడా ఆయన అడగంగానే లేదు ఎట్టి పరిస్థితుల్లో మనం ఇవ్వాలి, ఎందుకంటే పెన్షన్స్ అనేవి అక్కడ ఉన్న ఓల్డ్ ఏజ్ పెన్షన్ హస్బెండ్ చనిపోతే వైఫ్కి వెంటనే ఇవ్వాలి, అది ఇవ్వాల్సిన పరిస్థితి ఉందో వెంటనే సానుకూలంగా స్పందించి రేపు మే ఒకటో తారీఖునే దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి కూడా చేయడం చాలా ఆనందంగా నేను భావిస్తున్నాను.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.